So తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. సో ఇప్పుడు ఆ పాలన అయితే అస్సలు మంచి లేదని చెప్పేసి చాలామంది ప్రజలు మాట్లాడుతున్నారు. చాలా 20 నెలల్లోనే చాలా వ్యతిరేకత తెచ్చుకున్న ఒక సీఎం ఎవరైనా ఉన్నారా అంటే అది రేవంత్ రెడ్డి గారే అని చెప్పేసి చాలామంది కూడా మాట్లాడుతున్నారు. అయితే ఇదే క్రమంలో ప్రజలు సంతోషంగా ఉన్నారు మా పాలన అని చెప్పేసి కొంతమంది నాయకులు వచ్చేసి టీవీల ముందు చెప్తున్నారు. సరే, వాళ్ళన్నదే నిజమైతే మరి ఈరోజు వీళ్ళందరూ ఎవరైతే యూరియా బస్తాల కోసం లైన్లలో నిల్చున్న వాళ్ళే కావచ్చు, లేకపోతే మీరు చెప్పిన పథకాలు ఏమైనాయని అడిగే వాళ్ళే కావచ్చు, ఇంతమంది ఎట్లా బయటకు వస్తారు? ఇంతమంది వీళ్ళకి వీళ్ళే కావాలని ఓట్లేసి గెలుచుకున్న వీళ్ళు ఈరోజు ప్రశ్నలు సంధిస్తుంటే ఏ ఒక్క నాయకుడు కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడట్లే. అయితే ఒకరైతే డైరెక్ట్గా చెప్తున్నారు, రేవంత్ రెడ్డిని ఎట్లాంటి సెక్యూరిటీ లేకుండా బయటకు వచ్చి ఒకసారి ప్రజల మధ్యలోకి వచ్చి మీరు ఒక్కసారి నిల్చొని వాళ్ళ బాధలు ఒకసారి వినండి అని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. అదే ఇదే క్రమంలో గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం, గురుకుల పాఠశాలలోని విద్యార్థులు వాళ్ళు ఎంత గోసపడుతున్నారు. ఏంది, తిండి తింటే వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అవుతుంది. అంతే, వాళ్ళు తింటారు, పోయి హాస్పిటల్లో పడతారు. అక్కడేమన్నా మంచి విధానం ఏమన్నా ఉందా, వైద్యం ఏమన్నా అందుతుందంటే అది కూడా అందుతలేదు. అయితే దీనికి ఇప్పుడు నేను ఎందుకు ఇప్పుడు మళ్ళీ గురుకుల పాఠశాలలోని విద్యార్థుల వాళ్ళ ఫుడ్ పాయిజన్ గురించి మాట్లాడుతున్నానంటే, ఇక్కడ ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన ఎవరు అంటే akunuri murali గారు. తను తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్ అనమాట. తను చేసిన వ్యాఖ్యలు ఏందనేది ఒక్కసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. విద్యాశాఖ విషయంలో రేవంత్ రెడ్డి తీరు సరిగ్గా లేదు. సీఎం మీద విమర్శలు చేసిన akunuri murali. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యాశాఖ మంత్రి కాబట్టి ఆయన ఈ శాఖకు ఇంకా ఎక్కువ సమయం ఇవ్వాలి, ఈ రంగానికి ప్రాధాన్యత ఇవ్వాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి టైం is running out. నిజంగానే ఆల్రెడీ ఇప్పుడు 2 సంవత్సరాల దగ్గరకు వస్తుంది, ఇంకొక 3 సంవత్సరాలు లాస్ట్ ఇయర్ తీసేస్తే ఇంకా 2 సంవత్సరాలు మాత్రమే ఉంది. ఈ 2 సంవత్సరాలు మరి ఈయన ఏం చేస్తాడు? ఇల్లు అన్నాడు, పథకాలు అన్నాడు, బంగారం అన్నాడు, నెలకు 2500 అన్నాడు, స్కూటీలు అన్నాడు, విద్యార్థులకి ఏంటిది 5 లక్షల వరకు డబ్బులు ఇస్తామన్నారు. ఈ ఏమైనా ఇవన్నీ? ఇంకా చెప్పాలంటే 2 లక్షల ఉద్యోగాలు, ఇదైతే పెద్ద బ్లఫ్ గేమ్ అనే చెప్పుకోవాలి. పాపం వాళ్ళు విద్యార్థులు ఎంత ఆందోళన చెందుతున్నారు మనం చూస్తూనే ఉన్నాం. అదే ఇప్పుడు ఏంటంటే ఆయన కూడా చెప్తారు కదా, చివరి సంవత్సరంలో ఎన్నికలు ఉంటాయి కాబట్టి మధ్యలో ఉన్నది 2 ఏళ్ళే. సరే, ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ప్రభుత్వం విద్యారంగం కోసం ఇంకా ఎక్కువ సమయం, వనరులు, బడ్జెట్ పెంచాలి, వెచ్చించాలి. ఇక్కడ పెంచలేదు, అదొకటి. ఈ మధ్య నిర్లక్ష్యం కొంచెం ఎక్కువనే అయ్యింది, అది కరెక్ట్ కాదు. అండ్ అట్లనే మధ్యాహ్న భోజనం నాణ్యత లేక పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారని మేము నివేదికను కూడా ఇచ్చిండంట. అంటే విద్యాశాఖ మంత్రిగా మరి రేవంత్ రెడ్డి గారే ఉన్నారు కదా, రేవంత్ రెడ్డి గారికి మరి ఇట్లా ఫుడ్ పాయిజన్లు ఎక్కువైపోతున్నాయి, అస్సలు హాస్టల్స్లకి పాములు వస్తున్నాయి అని చెప్పేసి చెప్పినా కూడా ఇక్కడ కూడా నాణ్యత లేదు, అంటే ఆరోగ్యపరంగా కూడా వాళ్ళు చాలా హెల్దీగా లేదు, రావాల్సిన గుడ్లు వాళ్ళకి వస్తలేవు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగిందంట. మధ్యాహ్న భోజనం వండే స్వయం సహాయక గ్రూపుల మహిళల వల్ల సొంత పైసలతోని వాళ్ళు పెట్టుబడి పెట్టి పిల్లలకి వండి వడ్డిస్తున్నారట. ఎంత ఘోరం! మరి వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా వాళ్ళకి ఇవ్వాలి కదా, వాళ్ళకి కూడా ఎక్కడి నుంచో రావు కదా డబ్బులు, వాళ్ళకి ఇవ్వాల్సింది కూడా వాళ్ళు ఇవ్వాలి కదా. ఎక్కడి నుంచి వాళ్ళు డబ్బులు తీసుకొస్తారు, అప్పులు చేసుకొస్తారు అంటే ఇక్కడ చూస్తే అదే చెప్తారు, వారికి రాష్ట్ర ప్రభుత్వం సహాయానికి బిల్లులు చెల్లించక అప్పుల పాలు అవుతున్నారు. మరి వాళ్ళైనా కూడా పాపం వాళ్ళు ఏదో చేసుకుంటేనే ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తాయని ఆశతో వాళ్ళు పని చేస్తుంటే ఆ డబ్బులు కూడా రాకపోతే ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? చాలా ఇబ్బందులు పడుతున్నారు నిజంగా. ఇది ఒక్కటే, చాలా విషయాలు ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఒక నిర్ణయం కూడా తీసుకున్నారంట. అంటే ఉంది కదా 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ అని, ఇప్పుడు ఆ 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ని కూడా చాలా వరకు తగ్గిస్తారంట. కొంతమందికి మాత్రమే ఆ 200 యూనిట్ ఫ్రీ కరెంట్ని చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తున్నారట. మొత్తం అన్ని ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటి అన్నిట్లలో అన్ని కుదించే ప్రయత్నమే చేస్తున్నారట చాలా వరకు. మనం చూస్తాం, మొన్న చూస్తున్నట్టయితే మహేష్ కుమార్ గౌడ్ గారు అయితే చెప్పిండ్రు, 80% మంది తెలంగాణ ప్రజలు మా ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఉన్నారు, మీరు బయటికి వెళ్ళి అడిగితే తెలుస్తుంది అని చెప్పేసి. మరి ఆ 80% ప్రజలు ఎవరో మరి సార్ వాళ్ళే చెప్పాలి, ఆ ఉద్యోగం వచ్చిన విద్యార్థులే చెప్పాలి. మరి ఇది ఇక్కడ కూడా చూసుకోవచ్చు, వారికి ఎప్పుడో 5 ఏళ్ల కిందట రేట్లు ఇస్తే వారు ఎలా బతకగలుగుతారు? వారికి వారానికి ఒకసారి చెల్లింపులు జరపాలి, 3 నెలలకు 6 నెలలకు ఇస్తే వారికి ఇబ్బంది అవుతుంది అని మేము సూచించాం. మేము కొన్ని సూచనలతో 3 నెలల క్రితం విద్యాశాఖ రిపోర్ట్ ఇస్తే అస్సలు పట్టించుకోవడం లేదు. ఆకునూరి మురళి, తెలంగాణ విద్యా కమిషన్ చైర్మన్. ఒకప్పుడు మొన్న కూడా మురళి గారికి అమెరికాకు వెళ్తే అక్కడ నిరసన వ్యక్తమైపోయింది, కేసీఆర్ మీద KTR మీద కోపంతో అంటే తప్పుడు ప్రచారం చేస్తున్నారని అక్కడ నిరసన సెగ ఎక్కడ అంటే అమెరికాలో తగిలింది. ఇప్పుడు ఏంటంటే చాలామంది మురళి గారు రివర్స్ అయిపోయారు రేవంత్ రెడ్డి గారికి అని చెప్పేసి కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. కానీ ఇవి నిజాలు. ఎవ్వరు ఎంత దాచిపెట్టాలని దాపెట్టాలని లేకపోతే ఇంకేమన్నా చేసేసి కవరింగ్ వేసి కలరింగ్ వేసి ప్రయత్నం చేసినా కూడా దాగదు. ఎందుకంటే ప్రజలు విసిగిపోయినరు. ఎంతో నమ్మకంతో మీకు ఓటేస్తే ఈరోజు పిల్లలు అంటే విద్యార్థుల దగ్గర నుంచి వెళ్ళి పెద్దవాళ్ళ వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో చేస్తుందని అనుకుంటే అందరికీ కుచ్చిటోపి పెట్టింది మొత్తం. నిజంగా చెప్తాను, రేవంత్ రెడ్డి గారి దగ్గర ఇప్పుడు విద్యాశాఖ ఉంది. ఇంతవరకు ఈ 20 నెలల కాలంలో మరి విద్యార్థుల గురించి ఆయన ఏం పట్టించుకున్నారంటే ఇంతవరకు అసలు విద్యార్థులతోని ఆయన ఒక్కసారి కూడా భేటీ అయిన పరిస్థితులు లేవు. మరి వాళ్ళ గురించి వాళ్ళ ఆరోగ్యం ఎట్లున్నది, ఫుడ్ పాయిజన్ ఎందుకు అవుతుంది, నాణ్యత లేని ఫుడ్ ఎందుకు పెడుతున్నారు అని చెప్పేసి ఆయన ఒక్క స్టేట్మెంట్ కూడా ఇంతవరకు ఇన్ని గురుకుల పాఠశాలలు ఎన్ని ఉన్నాయో అన్ని చోట్ల కూడా ఫుడ్ పాయిజన్ జరిగింది. మనము ఒక్కసారి గతంలోకి వెళ్తే ఎక్కడెక్కడ ఏమేమి జరిగినాయి కూడా వాళ్ళు ఎట్లాంటి భోజనం తింటున్నారు అనేది కూడా వాళ్ళు క్లియర్గా వాళ్ళ వీడియోస్ కూడా మనకు దొరుకుతాయి. సో ఈరోజు మరి విద్యా కమిషన్ చైర్మన్ బయటకు వచ్చేసి మరి తెలంగాణలో ఇట్లా గురుకుల పాఠశాలలో అసలు ఇట్లుంది అని చెప్పేసి మాట్లాడుతున్నారంటే మనం అందరం ఒక్కసారి కూడా ఆలోచించాలి. ఇది మరి మన పెద్దన్న రేవంత్ రెడ్డి గారి దగ్గరికి కూడా పోవాలి, మరి ఆయన ఏమైనా యాక్షన్ తీసుకుంటాడా లేదా అనేది మరి చూడాలి.